మధ్యప్రదేశ్ ఐఏఎస్ అధికారి సంతోష్ వర్మ విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడమే కాదు, వాటిని సమర్థించుకున్నాడు కూడా. బ్రాహ్మణులు దళిత గిరిజనుల మధ్య రోటీ బేటీ బంధం ఉండాలనడం నేరమిలా అవుతుందంటూ ఎదురు ప్రశ్నలు వేస్తా ఉన్నాడు. అంతేకాదు, సవర్ణ అవర్ణ అనే విభజన గురించి తానే స్వయంగా ప్రస్తావించిండు. నిజానికి సవర్ణ అనే మాటను బ్రాహ్మణులు ఎక్కడ ప్రస్తావించిన దాఖలా లేదు. సగోత్ర అనే మాటను ప్రస్తావించిన ఉచ్చరించిన సందర్భాలు అనేకం ఉన్నాయి. బ్రాహ్మణులు అనని మాటలని వారికి ఆపాదించి కులాల మధ్య చిచ్చు పెట్టడం, ఈ తంతును ప్రభుత్వాలు చూస్తూ ఉండటం విచిత్రం, విషాదం. అత్యున్నత స్థాయి అధికారులు ఈ తరహా అనారోగ్యకర వాతావరణాన్ని, కులపరమైన విభజన తెచ్చినా వారిపై ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చూస్తుంటే ప్రభుత్వాల అచేతన స్థితి స్పష్టమవుతోంది. మధ్యప్రదేశ్ కేడర్కు చెందిన ఐఏఎస్ అధికారి సంతోష్ వర్మపై ఆరోపణలు రావడం ఇదే తొలిసారి కూడా కాదు. దఫదఫాలుగా అక్రమాలు, అవినీతి, లైంగిక వేధింపులు, కోర్టులను తప్పుదోవ పట్టించిన ఆరోపణలున్నా కేంద్రం ఎలాంటి చర్యలు తీసుకోలేదు. సహచర మహిళా ఉద్యోగినిపై లైంగిక వేధింపులకు గురి చేసిన కేసు సంతోష్ వర్మ పైన నమోదైంది. తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించి ఐఏఎస్ ప్రమోషన్ పొందిన ఆరోపణలు ఉన్నాయి. తప్పుడు ధ్రువపత్రాలు సమర్పించిన కేసులో తనకు న్యాయస్థానం క్లీన్ చిట్ ఇచ్చిందంటూ నకిలీ తీర్పు కాపీలు పై అధికారులకు సమర్పించిన ఆరోపణలు కూడా ఉన్నాయి. న్యాయమూర్తి సెలవులో ఉన్న రోజున తీర్పు చెప్పినట్టు నకిలీ తీర్పు కాపీలు తయారు చేసిన ఘనుడు సంతోష్ వర్మ. అయినా సరే మధ్యప్రదేశ్ ప్రభుత్వం, కేంద్రం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సంతోష్ వర్మ వ్యాఖ్యలు కేవలం బ్రాహ్మణుల నైతికతను మాత్రమే దెబ్బతీయలేదు, మహిళల ఆత్మగౌరవాన్ని అవమానించాయి. మహిళలను దానమివ్వడం, అర్పించడం అనే మాటను మహిళా సంఘాలు తీవ్రంగా పరిగణించాయి. బ్రాహ్మణ సంఘాలే కాదు, మధ్యప్రదేశ్ వ్యాప్తంగా ఉన్న మహిళా సంఘాలు కూడా సంతోష్ వర్మపై చర్యలకు డిమాండ్ చేశాయి.